Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే నెల్లూరు బారా షహీద్ బాబా దగ్గరికి వెళ్ళొచ్చానండి. అయితే ఈ వీడియోలో మనం బారా షహీద్ బాబా గారి దర్శనం ఎలా చేసుకున్నాను, నాకు అక్కడ ఎలా జరిగింది, నేను ఎవరితో కలిశాను, ఎవరితో వెళ్ళానో చెప్తాను పదండి. అయితే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత రొట్టెలు విడిచి రొట్టెలు పట్టేసుకున్నానండి. ఆ తర్వాత బాదం పాలు తాగుతున్నాను, చూశారు కదా. అక్కడే బొంబాయి షీరాలాల్ గారు కనిపించారన్నమాట. చాలా ఫేమస్ అన్నమాట ఇన్స్టాగ్రామ్లో. సో ఆయనతో నేను మాట్లాడుతుండగా నాకు అక్కడ వాళ్ళు విఐపి పాస్ అయితే ఇచ్చారు. నేను ఒక యూట్యూబర్ని అంటే వీడియో కావాలన్నందుకు నాకు విఐపి పాస్ అయితే ఇచ్చారు. సో ఆ పాస్ తీసుకొని విఐపి దారిలో నుంచి దర్శనానికి అయితే బయలుదేరానండి. యాజ్ ఏ యూట్యూబర్గా ఫస్ట్ టైం చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఒక విఐపి పాస్లో ఇక్కడ దర్బార్లోకి వెళ్ళటం అంటే అంత సాధ్యం కాదు, నిజంగా రాసి పెట్టి ఉండాలన్నమాట. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత షీరాలాల్ గారిని కలవటం, అక్కడ వాళ్ళు నాతో మాట్లాడటం, నేను యూట్యూబ్ చేస్తున్నాను అంటే వాళ్ళు నాతో పరిచయం అవ్వటం, వాళ్ళు ఆ విఐపి పాస్ని నాకు ఇవ్వటం, నిజంగా నేను అదంతా ఆ దేవుడి ఆశీర్వాదం అనుకుంటున్నానండి. అంతకు మించి వాళ్ళు మాత్రం సపోర్ట్ ఇవ్వకపోతే నాకు ఆ పాస్ దొరికేది కాదు, నేను అంత ఈజీగా ఆ దర్శనం చేసుకునేదాన్ని కూడా కాదు. సో వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా షీరాలాల్ గారికి, పాస్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నేను నా పేరు పేరున thanks చెప్పుకుంటున్నానండి. అయితే ఇక్కడికి వెళ్ళిన తర్వాత లోపలికైతే ఎంట్రీ అయ్యాను. సో ఇక్కడ చూసారు కదా, 12 మంది ఉంటారన్నమాట. లైన్ వారీగా వెళ్ళాల్సి వస్తుంది. ఇది వచ్చి మెయిన్ గేట్ అండి. మేము విఐపి పాస్లో వెళ్తేనే జస్ట్ ఒక అరగంట పట్టింది. అదే మామూలు వాళ్ళు ఎంత కష్టపడి ఇదివరకు వెళ్ళానండి నేను, 1 డే 2 డేస్ అలా నుంచొని లైన్లో మధ్య మధ్యలో కొట్టుకుంటూ వెళ్ళేవాళ్ళం. బట్ ఈసారి ఈజీగా ఒక 20 మినిట్స్లో నేను దర్శనం అయితే చేసుకోగలిగాను. సో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఇదేనండి లోపలికి ఎంట్రీ అయిన ఫస్ట్దన్నమాట. సో ఇక్కడ ముగ్గురు ఉన్నారు చూసారా. చక్కగా అక్కడ ఉన్న గంధాన్ని తీసుకుంటూ వాళ్ళ యొక్క పాదాలని ముట్టుకొని నాకున్న కోరికల్ని, సమస్యల్ని వాళ్ళకు చెప్పుకుంటూ ఇంకా నన్ను ముందుకు నడిపించమని ఆశీర్వాదాన్ని పొందుతూ అక్కడ ఎంత ప్రశాంతంగా ఉందంటే నాకు నిజంగా అంత ప్రశాంతంగా అనిపించింది. లైఫ్లో ఏదో తెలియని హ్యాపీనెస్, ఏదో పొందానన్న ఒక అనుభూతి నాకు ఆ రోజు నిజంగా కలిగాయండి. ఆ విఐపి పాస్ ఇవ్వటం, నేను దర్శనం చేసుకోవటం, అంతకన్నా మంచిగా వాళ్ళతో కలిసి మాట్లాడటం, ఒకళ్ళొకళ్ళు ఎంత హ్యాపీగా అనిపించిందంటే నేను ఇంతలా ఉన్న హ్యాపీని ఇంకెప్పుడు ఆ దేవుణ్ణి మళ్ళీ మళ్ళీ ఇవ్వాలని కోరుకుంటూ అక్కడ ఆశీర్వాదాన్ని తీసుకుంటూ ముందుకైతే సాగానండి. చూస్తున్నారు కదా, ఆ రోజే గంధ మహోత్సవాలు నిర్వహించారన్నమాట. సో గంధం అయ్యేంత వరకు మేము ఉండలేకపోయాం. చూస్తున్నారు కదా, మనకి ఎంత ముచ్చటగా కనిపిస్తున్నాడో ఆ బారా షహీద్ బాబా. ఎంతో చక్కని లైటింగ్తో పూల స్వర విదజల్లుస్తుంటే అక్కడ ఒక్కొక్క సెంటు వాసనకి, పూల వాసనకి, ఆ అత్తరు గంధపు వాసనలకి మనసు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి. ఎంత క్రౌడ్ ఉందనుకున్నారో, అప్పటికే చాలా మంది వచ్చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా మీరు, 12 మంది బారా షహీద్ బాబాల్ని చూడొచ్చు ఇక్కడ. ఫస్ట్ మనం స్టార్టింగ్ వచ్చినప్పుడు ముగ్గురు, సెకండ్ టైం ముగ్గురు, ఇక్కడ ముగ్గురు. కన్నుల విందులా అనిపించిందండి ఆ స్థలాన్ని చూస్తున్నా, ఆ రంగుల్లో ఆ బాబా గారిని చూస్తుంటే. దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసాను. బయటకు వచ్చిన తర్వాత తెలుసు కదా, కొబ్బరి చిప్పల కోసం కొట్టుకుంటాం. ఇదివరకు వాళ్ళే పగలగొట్టించేవాళ్ళు, ఇప్పుడు అలా లేదండి. బయటకు వచ్చి మనమే కొబ్బరికాయలు పగలగొట్టుకోవాలన్నమాట. ఎవరైతే కొబ్బరికాయలు పగలగొట్టుకుంటారో వాళ్ళు తెచ్చుకొని అక్కడ పగలగొట్టి అక్కడే మనం కడ్డీలు వెలిగించి పూలు, గంధం, ఇంకా పరిమాణాలు కలిగి అక్కడ మొత్తం వెలిగించుకొని చేసుకొని వస్తారనమాట. ఇదివరకు కూడా దీపం పెట్టించేవాళ్ళు కాదు, కొంచెం ఇప్పుడు పర్లేదు. కొబ్బరికాయలు మాత్రం వాళ్ళే కొట్టించేవాళ్ళు, ఇప్పుడు మనమే కొట్టుకోవాలి. సో నేనైతే ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నాను అడిగి, ఎందుకంటే నేను కొబ్బరికాయ కొట్టలేదండి, నిజం చెప్తున్నాను. నేను తీసుకున్నాను, ప్రసాదాన్ని తీసుకున్నాను. ఇక ఆ దర్శనం అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసామండి. బయటకు వచ్చిన తర్వాత కొంచెం అటు ఇటు ప్లేస్లు మొత్తం విజిట్ చేసుకున్నాం అన్నమాట.
చూస్తున్నారు కదా, అక్కడ ఈ సంవత్సరం అయితే రంగుల రాట్నం అన్నీ అన్నీ ఉన్నాయండి. యాజ్ it is చూడండి, బ్రేక్ డ్యాన్స్ అనుకుంటాను, ఊయల మొత్తం ఉంది. చాలా హ్యాపీగా ఉందండి. మీలో ఎంతమంది చూసారు మన వరల్డ్ ఇండియా మ్యాప్ అండి? ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.